హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఈరోజు ఏం వారం? బుధవారం అండి. ఈరోజు నా ఇప్పుడే నా పని అంతా అయింది. మార్నింగ్ అంటే తొందరగా లేచిపోవడం, ఇక్కడ పని అంటే చాలా ఎక్కువగా ఉండడం వల్ల తొందరగా అయిపోయింది. పాప స్కూల్కి వెళ్ళిపోయింది. నేను ఇప్పుడు టిఫిన్ చేస్తున్నాను, అంటే చేస్తున్నాను అనమాట. అటుకులు ఉప్మా చేస్తున్నాను. దీపం గట్ట అన్నీ పెట్టేసుకున్నాను. మా ఆయనకి కాలు వాసిపోయింది. అంత మెల్లి మాట్లాడుతున్నాను నేను. కాలు బాగా అంటే బాగా స్వెల్లింగ్ వచ్చింది. నేను చిన్న చిన్న క్లిప్స్ ఈ వీడియోలో పెడుతున్నాను చూడండి. చాలా అంటే ఆ కాలు వాసిపోయింది అంటే కింద నుంచి నీళ్ళు మోయడం వల్ల కాలు గట్ట వాసిపోయిందండి. చాలా ప్రాబ్లం అయింది. అందుకనేసి నేను వీడియోస్ తీయలేకపోయాను. ఆ చిన్న వీడియోస్ తీసి నేను పెట్టాను. ఒక దగ్గర ఏమో మా ఆయనకి నేను అన్నం తినిపిస్తున్నాను అనమాట. అంటే టాయిలెట్కి కూడాను లెగిసి వెళ్ళే పరిస్థితి లేకుండా అయిపోయిందనమాట. అలా అలాంటి పరిస్థితి వస్తుందని నేను అసలు అనుకోలేదు. ఎందుకంటే కాలు నొప్పులు ఉంటే ఆ కాలు వాసిపోతే మామూలుగా లెగిసి వెళ్ళిపోయేవారు. కా అంటే టాయిలెట్కి గట్రా వెళ్ళి ఆ ఇంటిలో అయితే అలానే వెళ్ళేవారు అనమాట. ఈ ఇంట్లోని మేడ అవడం వల్ల ఏమో తెలియదు కానీ మేడ ఎక్కడం దిగడం వల్ల కాలు ఇంకా చాలా వాసిపోయిందండి. ఏ రోజైతే అతను కాలు వాసిపోయింది అంటే ఆఫీస్కి వెళ్ళి చెప్పాలి అని సన్నీస్ వెళ్ళారు. ఇలా మేడెక్కారు, కళ్ళు తిరిగి పడిపోయారు. కళ్ళు తిరిగి పడిపోతే మళ్ళీ ఏమో పాప నేనే ఉన్నా, ఎవరూ లేరు. మళ్ళీ అతను కొంచెం నీళ్ళు కట్టేస్తే అప్పుడు లోపలికి వచ్చారు. వచ్చిన తర్వాత మళ్ళీ ఏమో కూర్చోబెట్టేసి అప్పుడు చెప్తే అడిగితే నిజంగానే కళ్ళు తిరిగాయి. నేను మామూలుగా అనుకున్నాను కానీ నిజంగానే కళ్ళు తిరిగాయి. కళ్ళు తిరిగితేనేమో అప్పుడు మళ్ళీ తీసుకొని వచ్చేసి ఫోన్ వస్తుంది. ఇదిగోండి మీరే మీరే చూడండి. ఇది ఆల్రెడీ మూడు రోజులు అయిపోయింది. అప్పటికి కూడా ఈ కాలు వాపు అనేది తగ్గలేదు. అంటే ఇంకా హాస్పిటల్ తీసుకెళ్ళి ఇంజక్షన్లు గట్రా అన్నీ వేయించాం, ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. కానీ అస్సలు అంటే అస్సలు ఆ వాపు తగ్గలేదు. చూడండి ఈ కాలుకి ఆ కాలుకి మీకు ఎంత డిఫరెన్స్ వస్తుందో. ఇక్కడే నేను అన్నం తినిపిస్తున్నాను అనమాట. ఇలా ఎప్పుడు ఒకసారి ఎప్పుడో బాగాలేకపోతే కళ్ళు బాగా తిరిగితే అప్పుడు తినిపించేదాన్ని. కానీ పాపం ఎలాంటి పొజిషన్ వస్తుందని అనుకోలేదు అసలు. మేమందరం బాగా డల్ అయిపోయాం అనమాట. ఎందుకంటే ఇంట్లో మెయిన్ ఎవరైతే వాళ్ళకి అలా జరిగితే మాత్రం ఎవరు తట్టుకోలేరు కదా. సో అందుకు ప్రతి ఇంట్లో అలానే ఉంటుంది. మీకు నా వాయిస్ చూసి నేను అంటే చెప్పేది మీకు అర్థం అవుతుందో లేదో నిజంగానే దీన్ని ప్లీజ్ దయచేసి ఎవరు కూడా బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. మీరు నేను చే నేను చెప్తుంది ఒకటి, మీకు అర్థం అవుతుంది ఒకటి. చాలామంది దీన్ని పాజిటివ్గా తీసుకుంటున్నారు కానీ చాలామంది నెగిటివ్గా తీసుకుంటున్నారు. అందుకనేసే నేను చెప్తున్నాను అనమాట. మా ఈ ఇంటికి వచ్చిన తర్వాత కూడా కొంచెం పరిస్థితులు అంత సివియర్గా లేవు కానీ కొంచెం నచ్చలేదు. అయితే అలా పడిపోయిన తర్వాత ఏమో నేను ఊరికనే అనుకున్నాను కానీ నిజంగానే అంటే కళ్ళు తిరిగాయి అని అన్నారు. మళ్ళీ ఆ రోజు కొంచెం పడుకొనే ఉన్నారండి. అలాగా అన్నం గట్ట తినిపించాను, అంటే చల్లదన్నం అనమాట. తినిపిస్తేనేమో లెగిసిపోతారు. One day one and half day అంతే, ఇంజక్షన్ గట్ట వేస్తే క్లియర్ అయిపోతుంది. కానీ అది ఈ రోజుకి నాలుగో రోజు ఇంతవరకు ఇంకా కాలు వాసిపోయే ఉంది, ఇంకా క్లియర్ అవ్వలేదు, ఇంకా లేదు, ఇంకా లాస్ట్, ఇంకా ఫైనల్ అనేసి ఈరోజు హోమియోపతి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. నాది కూడా మెడిసిన్ అయిపోయింది, మీకు తెలుసు కదా నేను నా కిడ్నీ కోసం వాడుతున్నాను అనేసి అతని దగ్గరికి వెళ్ళాలి. అప్పటికి మా ఆయన పాపం రోజుకి రెండు ఇంజక్షన్లు, అతనికి ఇంజక్షన్ అంటే చాలా అంటే చాలా భయం, అలాంటిది రోజుకి రెండు ఇంజక్షన్లు వేసుకు వేయించుకుంటున్నారు. మరి ఇంకెందుకంటే పెయిన్ తట్టుకోలేకపోతున్నారు, ఇంజక్షన్లు ట్యాబ్లెట్లు అన్నీ అలానే వేసుకుంటున్నారు అనమాట. ఈరోజు మాత్రం సాయంత్రం ఎలా అయినా హోమియోపతి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. కాలు ఎంతగా వాసిపోయిందో నేను మీకు వీడియో పెడతాను చూడండి. మళ్ళీ ఇంకొకటి చిన్న ఇన్ఫర్మేషన్ అండి, ఇన్ఫర్మేషన్ కాదు, నేను మీకు క్లారిటీగా చెప్దాము అనేసి. ఎందుకంటే నాకు నేను ఫస్ట్ నుంచి ఛానల్ పెట్టుకున్న చాలా ఫస్ట్ నుంచి ఆవిడ నాకు కామెంట్ చేస్తూ ఉంటారనమాట. ఆవిడది శ్రీకాకుళం పాతపట్నం అనమాట. ఆవిడ ఏంటంటే నేను ఈ ఇంటికి వచ్చిన తర్వాత నిజంగా చెప్తున్నాను, మా ఆయన కూడా అసలు షాక్, చాలా పని చేస్తున్నావు చాలా పని చేస్తున్నావు అనేసి. ఈ ఇంటికి వచ్చిన తర్వాత అంటే డెలివరీ అవ్వకముందు నేను చేసి చేయగలిగేదాన్ని పని, డెలివరీ అయిన తర్వాత నేను పని చేసుకోలేకపోయేదాన్ని అండి. ఒక five years six years gap వచ్చింది, పని అస్సలు చేసుకోలేకపోయేదాన్ని. మళ్ళీ ఏమో ఒంట్లో అంత ఆ స్ట్రెంగ్త్ అనేది ఉండేది కాదు. ఒక నువ్వు ఒక బిడ్డను కనీసం పెద్ద దీనిలాగా మాట్లాడుతున్నావు అని అనుకోవచ్చు, కానీ నాకు కొంచెం ఎండెక్కితే నీరసం వచ్చేస్తుంది, అలా హెల్త్ కొంచెం దీనిగా ఉంటుంది కాబట్టి నేను పని చేసుకోవడం చాలా గొప్ప అసలు. అలాంటిది ఆరు గంటలు లెగిసిపోయి మొత్తం పని అంతా చేసుకుంటున్నానంటే అదే నేను మీకు వీడియోలో షేర్ చేశాను అంతే. ఆవిడేమంటుందంటే ఇంకోటి చాలా కామెడీగా అన్నారు, అంటే అది నిజంగా జరుగు జరిగితే మాత్రం నేను ఫస్ట్ ఒక చీర తీసి మీకే పెడతానండి, ఇది మీకే చెప్తున్నాను, నేను మీ పేరు ఇందులో మెన్షన్ చేయట్లేదు, మీరు నా వీడియో చూస్తున్నారనేసి నాకు తెలుసు, మీరు నా వీడియో చూస్తున్నారని నాకు తెలుసు, నేను ఇందులో మీ పేరు మెన్షన్ చేయట్లేదు. అలా కానీ నేను ఈ ఇల్లు కొనుక్కున్నట్టయితే మాత్రం ఫస్ట్ పట్టు చీర కొని మీకు నేను పెడతానండి. ఇల్లు కొనుక్కోవడం ఈ రోజుల్లోనైతే అస్సలు అంటే అస్సలు సాధ్యమే కాదండి. ఎందుకు అంటే నేను మీకు అప్పటికీ చెప్పాను, ఈ ఇల్లు మేము రెంట్కి తీసుకున్నాము అంటే అంటే ఈ రెంట్ కట్టడం కూడా మాకు కొంచెం కష్టంగా ఉంది, ఎందుకంటే ఆ ఇంట్లో మాకు ప్రాబ్లమ్స్ వచ్చాయి, మనిషి పోయే అంతవరకు తెచ్చుకున్నాం కాబట్టి మేము ఆ ఇంట్లో ఉండాలి అనుకోవట్లేదని ఈ ఇంటికి వచ్చాము. ఈ ఇంటి రెంట్ ఏమో ఎనిమిది వేలు అని చెప్పాను కూడా మీకు. మళ్ళీ ఆవిడ ఏమని కామెంట్ పెట్టిందంటే, ఇల్లు లేని వాళ్ళు చాలామంది ఉంటారు, అలాగా అనకండి, మీ మీరు ఇల్లు కొనుక్కున్నారు కదా హ్యాపీగా ఉండండి అనేసి. అది చాలా తప్పండి. ఎంత పెద్ద ఇల్లు కొనుక్కోవాలి అనేసి అంటే ఎన్ని కోట్లు పెట్టాలి అది ఆలోచించండి ఫస్ట్. మనం మాట అనేయడం పెద్ద గొప్ప ఏం కాదు, కానీ అక్కడ జరుగుతుంది ఒకటి, మీరు చెప్తుంది ఒకటి. దానికే నాకు బాధ అనిపించింది. నాకు ఎక్కువగా నేను ఎందుకు ఎఫెక్ట్ అయ్యాను అనేసి అంటే, మీరు ఈ వీడియో చూస్తే దయచేసి దీని కింద కామెంట్ చేయండి. ఆవిడ నా ప్రతి వీడియోకి కామెంట్ చేస్తారండి, అంత పాజిటివ్గానే చేస్తారు. అసలు నిజంగా ఆవిడ నాకు కామెంట్ చేస్తే నేను కొంచెం ధైర్యంగా కూడా ఉంటాను. అంటే ఎన్నోసార్లు పాపం పాత బస్ స్టాండ్ నేను వచ్చాను, నేను మీకు మెసేజ్ చేశాను, మీరు మెసేజ్ చూడలేదు అనేసి కూడా నాకు పెట్టారు. ఈ వీడియోకి మీరు కామెంట్ చేయండి, నేను ఏదైనా తప్పుగా మాట్లాడుంటే. నా నేను చాలా ఎఫెక్ట్ అయ్యాను. ఎందుకు నేను అంటే మంచి మంచి మాట్లాడుతున్నా కూడా చెడుగానే ఎందుకు వెళ్తుంది, బ్యాడ్గానే ఎందుకు వెళ్తుంది అని బాధపడ్డాను అనమాట. ఇల్లు మేము కొనుక్కోలేదండి. మేము కొనుక్కుంటే మాత్రం ఫస్ట్ యూట్యూబ్ ఛానల్లోనే నే నా ఛానల్ ఉంచుకొని అందులో నేను చెప్పకుండా ఉంటానా? ఆడిప్పుడు ఎలాగా వేస్ట్ గాడు, కిట్టుగాడు, ఆడెలాగా ఇల్లు కొనుక్కున్న దానికి ఒక ఏది బిగించినా దేనికైనా ఒక్కొక్క వీడియో ఒక్కొక్క వీడియో అలా కనీసం ఒక దగ్గర దగ్గర పది వీడియోలా పెట్టుంటాడు. నేను అలానే చేద్దాను కదండి, ఎందుకు సింపుల్గా పాలు పొంగించడం చూపించాను. ఇల్లు కొనుక్కుంటే పాలు పొంగించరండి, గృహప్రవేశం చేస్తారు. అది ఫస్ట్ మీకు అర్థం అవ్వాలి. ఇల్లు మేమైతే కొనుక్కోలేదు. నేను ఏదైనా తప్పుగా మాట్లాడుంటే మిమ్మల్ని బాధ పెట్టుంటే క్షమించమని కోరుకుంటున్నాను. దయచేసి తప్పుగా అనుకోకండి నన్ను. ఇంకోటి పా అంటే పాప బర్త్డే కూడా వస్తుంది, కానీ మా ఆయనకేమో ఇప్పుడు కొంచెం కాలు బాగా స్వెల్లింగ్ వచ్చింది కదా, ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్నాం. పాప బర్త్డే అయితే సింపుల్గానే చేస్తాం, ప్రతిసారి చేయడానికి మేమేం కోటీశ్వర్లం కాదు కదా. కోటీశ్వర్లం అయినా కాకపోయినా కూడా ప్రతిసారి అంత గ్రాండ్ ఎవ్వరూ చెయ్యరు, సింపుల్గానే చేస్తాం. ఏమేమి చేస్తారో అది మీకు నేను చూపిస్తానండి. ఎవ్వరికి పిలట్లేదు, ఓన్లీ మా ఫ్యామిలీ మెంబర్సే. మా ఫ్యామిలీ మెంబర్సే ఉన్నారంటే ఒక పదకొండు మంది, మా సంజు వాళ్ళ ముగ్గురు ఫ్రెండ్స్, వీళ్ళు మేము ఉన్నామంటే మొత్తం కలిపి పదకొండు మంది అయ్యామన్నమాట. నేను ఏం చేస్తున్నాను ఏంటి మీకు అన్నీ చూపిస్తాను. ప్రతి ఒక్కటి నేను యూట్యూబ్లో చెప్తున్నానండి. అలాంటిది ఇల్లు కొనుక్కుని ఇంత పెద్ద విషయం ఎవరైనా దాచుకుంటారా? అది మీ క్లారిటీ వచ్చి ఉంటే నాకు కంపల్సరీ కామెంట్ చేయండి. ఇంతకుముందు అంటే ఇంటికి వచ్చి నాకు వర్క్ ప్రెషర్ ఎక్కువైపోయింది, చేసుకోగలుగుతున్నాను అని మీకు నేను షేర్ చేసుకుంటున్నాను తప్ప, అంటే నేను ఏదో అంటే సొంత ఇల్లు లేని వాళ్ళకి ఏదో ఇది చేయడానికి నేను మాట్లాడట్లేదు. అదే ఏమో మీరు ఏ విధంగా అన్నారో నాకు అది అర్థం కావట్లేదు. అంటే మీరు అలా అనకండి, చాలామంది ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు అని అంటే నేను అసలు ఏమీ అనలేదండి, అలా ఏమీ అనలేదు. నాకు తెలిసి అయితే నేనైతే మళ్ళీ ఆ వీడియో చూసాను వెళ్ళి, నేను ఏదైనా తప్పుగా మాట్లాడానా అనేసి. నాకైతే అందులో ఏం తప్పుగా అనిపించలేదండి. మీకు ఇలాగా అంటే చెప్తున్నందుకు సారీ అండి.
అంటే ఫీల్ అవ్వకండి, నేను క్లారిటీ ఇస్తున్నాను అనమాట. మీరు ఏదైనా నా కోసం తప్పుగా అనుకోక అనుకోకూడదు అనేసి. ఎందుకంటే మీరు నాకు చాలా అంటే చాలా ఆదరించారు, నా ప్రతి ఒక్క వీడియోకి కామెంట్ చేశారు. అలాంటిది నేను మొన్న కూడా నేనేం చేయాలి పాప కోసం, నేను ఏం దాచుకోలేకపోతున్నాను, సేవ్ చేయలేకపోతున్నాను, నేను ఏదైనా హోటల్ పెట్టుకుందామంటే దానికి కూడా మీరు నాకు సజెషన్ ఇచ్చారు, హోటల్ పెట్టుకోకండి, రోజుకు రెండు వీడియోస్ చేయండి అనేసి. ఎంత మంచిగా ఉండి ఒక్కసారి ఏమైందా అని నేను కొంచెం షాక్ అయ్యాను అనమాట, అంతే ఇంకేం లేదు. మా ఆయనది మీకు కాల్ నేను చూడండి, చాలా ఘోరంగా ఉంది. ఈరోజు హాస్పిటల్కి వెళ్ళాలి, అది కూడా మీకు నేను చూపిస్తాను.